ఓం శ్రీ గురుభ్యో నమ కుజగ్రహ మార్పు సెప్టెంబర్ పదమూడవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుండి అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున తెల్లవారుజానం మూడు గంటల నలభై రెండు నిమిషాల వరకు కూడా అంగారకుడు తులారాశిలో సంచారం చేస్తాడు అంటే సెప్టెంబర్ పదమూడు నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా తులారాశిలో కుజుడు యొక్క సంచారం అంటే కన్యారాశి నుంచి తులారాశిలోకి మార్పు చెందుతాడు ఎప్పుడు సెప్టెంబర్ పదమూడవ తారీఖు నుండి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా నలభై ఐదు రోజుల పాటు కుజుడు శుక్రుడు యొక్క క్షేత్రంలో తులారాశిలో సంచారం చేయటం ఈ కుజుడు కూడా స్వాతి విశాఖ నక్షత్రాల్లో సంచారం చేస్తాడు మరి ఏ విధంగా ఉండబోతుంది ముఖ్యంగా చూసుకునేటట్లయితే మనం నక్షత్రం మూడో పాదంలో ప్రవేశంతో నక్షత్రంలోను స్వాతి నక్షత్రంలో విశాఖ నక్షత్రాలతో మరి అంగారకుడు ఆయా నక్షత్రాల్లో ఉంటాడు అంటే మూడు నక్షత్రాల్లో ఉంటాడు అంగారకుడు సహజంగా కుజుడి యొక్క ఫలితం ఏంటి కుజుడి యొక్క కారకత్వం ఏంటి మనం తెలుసుకోవాలి కదా సహజంగా ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు కుజుడు వాళ్ళ రాసి దగ్గర నుంచి మూడు ఆరు పదకొండు స్థానాల్లో సుఫలాలను ఇస్తాడు మిగతా వాటిల్లో మధ్యమ ఫలితాలు మిగతా వాటిల్లో చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఇది గోచార చెప్పబడే ఫలితం అంటారు అలానే సత్వ భ్రూ రోక శ్రవణ సాహస శస్త్ర అగ్ని సందర్శన ఉత్పాటన భాతృక కుజుహో కుజహ అంటారు అంటే భాతృక కుజ అంటారు అంటే కుజుడు ఎలా ఉంటాడు భూసంబంధ వ్యవహారాలు కోర్టు రియల్ ఎస్టేటు అన్నదమ్ముల విషయాల్లో కానీ అన్నదమ్ముల మధ్యలో సంబంధాలు కానీ శారీరక బాధలు అలానే కెమికల్ కంపెనీసు అలానే మిషనరీ మార్కెటింగు భూమి ఇండ్లు నిర్మాణం కన్స్ట్రక్షను అగ్రికల్చర్ ల్యాండు న్యాయ వ్యవస్థ రక్షణ రక్షణ బటులు న్యాయవాదులు జడ్జీలు సైన్యము అలానే ఏదైతే మేనేజ్మెంటు భూములు అమ్మడము కొనడము అలానే మేస్త్రి పనులు యంత్ర సంబంధమైన విషయాలు మెకానికలు రోగములు శస్త్రచికిత్సలు అగ్ని భయములవన్నీ కూడా కలిగే గ్రహం ఏమిటి అంటే కుజుడు అంటే ఇవన్నీ కూడా అంగారక గ్రహం వల్ల ఏర్పడుతాయి అని అర్థం అంటే ఇక్కడ భూములు కానీ ఇండ్లు కానీ రోగాలు కానీ నరదృష్టి కానీ ఆపరేషన్స్ కానీ అలానే అన్నదమ్ముల మధ్యలో కోర్టు సమస్యలు కానీ అన్నదమ్ముల మధ్యలో కూడా పంచాయతీలు కానీ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ కానీ ఇవన్నీ కూడా తెలిపే ప్లానెట్ ఏంది రిప్రజెంటు చేసే ప్లానెట్ ఏంటంటే మార్స్ ప్లానెట్ మార్స్ ప్లానెట్ అనేది రిప్రజెంటివ్ చేసే కొన్ని విషయాలు ఉంటాయి ఎలాంటి విషయాలు నేను ఇందాక చెప్పినట్టుగా భూమికి సంబంధించిన ఇళ్ళు అలానే ప్లాట్సు కన్స్ట్రక్షను కోర్టు ఇష్యూసు లా న్యాయవాదులు అలానే కెమికల్ కంపెనీసు అలానే కోర్టు సమస్యలు మిషనరీకి సంబంధించినవి మెడికల్ సంబంధించినవి కెమికల్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఆపరేషన్స్ ఇవన్నీ కూడా తెలిపేవి ఏంటంటే మార్స్ ప్లానెట్ రిప్రజెంటు చేస్తుంటుంది అంటే మార్స్ ప్లానెట్ అనేది ఎట్టి పర్సెంట్లో కూడా అనుకూలంగా ఉండాలి ఈ మార్స్ ప్లానెట్ కూడా ఈ నలభై ఐదు రోజుల పాటు తన సొంత నక్షత్రమైన కుజుడు నక్షత్రము అలానే స్వాతి నక్షత్రము రాహు నక్షత్రమైన స్వాతి నక్షత్రంలో సంచారం చేయటం గురు నక్షత్రమైన విశాఖ నక్షత్రంలో సంచారం చేయటం వల్ల కుజుడు శుక్రుడు యొక్క రాశి అయిన తులారాశిలో సంచారం చేయటం వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయని ఒక్కసారి తెలుసుకుందాం ద్వాదశ రాశుల్లో పదో రాశి అయిన మకర రాశి వాళ్ళకి కుజుడు యొక్క మార్పు ఏ విధంగా ఉందో ఒకసారి తెలుసుకుందాం ముఖ్యంగా మకర రాశి వారికి చతుర్థాధిపతి అయిన కుజుడు అలానే లాభాధిపతి అయిన కుజుడు దశమ స్థానంలో ఉండటం శుక్రుడు క్షేత్రంలో ఉంటాం ఉండటం వల్ల అంగారకుడు ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు గోచారీత్యా తెలుసుకుందాం ప్రధానంగా శుక్రుడికి సముడవుతాడు శుక్రుడు కుజుడికి కూడా సముడవుతాడు దశమ స్థానంలో కుజుడు యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి వృత్తిపరంగా ఆటంకాలు తిరగకుండా చూసుకోండి తోటి కొలీగ్స్ తోటి అన్ని రహస్యాలు చెప్పటం అనేది మంచిది కాదు అన్ని విషయాలు చెప్పటం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు బాగా ఎక్కువగా ఉన్నాయి పైన మేనేజ్మెంట్ వ్యవస్థ ఎవరైతే ఉంటారో వాళ్ళ వల్ల మీకు కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి అంటే మీ వృత్తిపరంగా ఉండే రహస్యాలన్నీ కూడా గోప్యంగా ఉంచుకోవాలి గోప్యంగా లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో కూడా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయకుండా ఉన్న వ్యాపారాన్ని కొంత కొనసాగించడం చాలా మంచిది ఉన్న వ్యాపారాన్ని అంటే వృత్తిపరంగా కొన్ని ఆటంకాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంటే మీరు వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఏ ఉద్యోగంలో ఉన్నా ఏ వ్యాపారంలో ఉన్నా కూడా ప్రతి వాళ్ళని నమ్మి మోసపోయే సూచనలు అనేవి ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని నమ్మకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ నమ్మినట్టు మాత్రమే నటించాలి కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు అలానే ఆరోగ్యపరంగా కుటుంబంలో వారికి కూడా ఆరోగ్యం కొద్ది విషయంలో శ్రద్ధ పెట్టాలి శస్త్రచికిత్స జరగకుండా కూడా చూసుకోవాలి చేయు పనులన్నీ కూడా కొన్ని ఆటంకాలు ఆటంకాలు ఆటంకాలంటే లేట్ అవుతాయి పనులు జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది కానీ ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలాంటి ఆలస్యం జరగకుండా శత్రువుల మీద విజయం సాధించే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కోప ఉద్రిక్తలు తగ్గించుకోవాలి దాంతోపాటు పని లేని ప్రయాణాలు కూడా కొంత తగ్గించుకోవటం చాలా మంచిది అలా వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో వాళ్ళకు కూడా కొంత జాగ్రత్త ఓపిక అవసరం అలానే బంధుమిత్రులతో కూడా కొంత కోప ఉద్రిక్తలు లేకుండా సహనంగా ప్రవర్తించండి పై అధికారుల వల్ల ఒత్తిడి ఆగ్రహ ఆవేశాలు కూడా చవి చూడాల్సిన అవసరం అనేది ఉంటుంది కాబట్టి భూ వివాదాలు జరగకుండా కోర్టు సమస్యలు జరగకుండా అన్నా తమ్ముల మధ్యలో కూడా సఖ్యత కూడా చాలా ఇంపార్టెంటే వీళ్ళు ఆర్థిక పరంగా కొంత లాభపడుతున్నా కొంత శ్రమ చేస్తున్నా శ్రమలకి గుర్తింపు లభిస్తున్నా కానీ ఆటంకాలు కలిగే సూచనలు ఉంటాయి అంటే వివాదాలు కానీ బిల్డర్స్ తోటి కానీ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కానీ కెమికల్ కంపెనీ వాళ్ళకు కానీ వివాదాలు జరగకుండా చూడ్చుకోండి కోర్టులు తీర్పిచ్చేటప్పుడు కూడా న్యాయవాదులు సహనంగా ఓపికగా ఆచితూచి అడుగు వేసుకోండి పోలీస్ శాఖ కానీ రక్షణ శాఖ కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు అనే విషయాన్ని గమనించి చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి అలానే మంత్ర సంబంధమైన విషయాల్లో కానీ అలాంటి యంత్ర సంబంధించిన విషయాల్లో కానీ శస్త్రచికిత్సలో కానీ అగ్ని భయం అనేది కలిగే అవకాశం ఉంటుంది భయం కూడా కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి భయం కలగకుండా ఉండాలంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయండి వీళ్ళు ఖచ్చితంగా కొంత భయభ్రాంతులు చెందుతుంటారు ఆంజనేయ వాయుపుత్రాయ వాయుపుత్రయుధిమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి మరికొన్ని రెమెడీస్ నేను చెప్పబోతున్నాను ఆ రెమెడీస్ పాటించండి మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది ముఖ్యంగా మనకి కుజగ్రహము ఏదైనా సరే జన్మజాతకాన్ని బట్టి నీచరాశిలో ఉన్నా అలానే శత్రు క్షేత్రంలో ఉన్నా కూడా కుజుడు మనకు గోచార రీత్యా బాగలేకపోయినా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవడం చాలా ముఖ్యమైన విషయం ఎందుకంటే కుజగ్రహం అనేది సహజంగా ఉచ్చస్థానాన్ని మనం చూసుకుంటాం ఉచ్చస్థానం అనేది ఎక్కడుంటుందో చూసుకుంటాం చూసుకున్న తర్వాత దాని యొక్క నీచ స్థానాన్ని కూడా మనం గమనిస్తూ ఉంటాం అయితే ఇక్కడ గోచారీత్యా ఇక్కడ మనకి కుజుడు అనుకూలంగా లేకపోయినా మనం పుట్టినప్పుడు బర్త్ చాట్ అనేది ఒకటి ఉంటుంది జన్మజాతకం అనేది ఈ జన్మజాతకంలో కూడా కుజుడు నీచస్థానంలో ఉన్న కుజుడు శత్రుక్షేత్రంలో ఉన్న ఉన్నా కుజగ్రహంతో అనేక గ్రహాల యొక్క కలయిక కలిగి అది ఏదైతే మనకి చెడు ఫలితాలను ఇచ్చే అవకాశం అనేది కొన్ని కుజుడు ఉంటుంది కాబట్టి కుజుడు అసలు ఏ స్థానంలో ఉంటుందో మనం తెలుసుకోవాలి అంటే నీచ స్థితి అంటే జన్మజాతకంలో కర్కాటక రాశి నీచ స్థానం అలానే కర్కాటకం నుంచి మనం లెక్క వేసుకుంటే సప్తమం అనేది మకర రాశి మకర రాశిలో కుజుడు స్థానంలో ఉంటాడు కుజుడికి వచ్చేటప్పుడుగా సహజంగా మేష ఉర్చుక రాసులు అనేవి స్వక్షేత్రాలనర్థం అంటే ఏదైనా సరే జన్మజాతకాన్ని చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ కూడా చెప్పబడే చెప్పబడి అంటారు గోచారిత్య కూడా ముఖ్యంగా మనకి ఏ విధంగా ఉండబోతుంది చూసుకోవాలి అలానే మన జన్మజాతకంలో కూడా కుజమారుదశ కలిసి వస్తుందా లేదా చూసుకోవాలి కుజుడు నీచ స్థానంలో ఉన్నాడా లేదా చూసుకోవాలి అయితే ఓవరాల్గా కుజుడి వల్ల మనకి చెడు ఫలితాలు జరుగుతుంటే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా చాలామంది కూడా రకరకాలుగా కుజదోషాలు ఉంటాయి కుజుడితో ఏర్పడేవి చాలా కాంబినేషన్స్ అనే ఉంటాయి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటే దాని దోషం అని అంటారు అలానే కుజుడు కొన్ని రాసులకి పదమూడు నక్షత్రాల కుజదోషం అనేది వర్తించదు సహజంగా అలానే కుజుడు కూడా ఇక్కడ కొన్ని రాసుల్లో కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి కుజదోషం అనేది వర్తించదు అలానే కుజుడు గురువు కూడా కలిస్తే జన్మజాతకంలో కుజుడు యొక్క దోషం పోతుందని శాస్త్రం చెప్పారు కాబట్టి ఇక్కడ కుజుడు యొక్క ఫలితం ఏ విధంగా ఉందో ఒక్కసారి మనం తెలుసుకుందాం ఇక్కడ గోచార కుజుడు బాగున్నాడా లేదా తెలుసుకోవాలి నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా కేవలం నాట్ ఓన్లీ ట్రాన్స్ట్ సిస్టమే కాదు గోచారమే కాదు జన్మజాతకంలో కూడా కుజుడు ఎక్కడ ఉన్నాడు అంటే నీచ రాశిలో ఉన్నాడా కర్కాటక రాశిలో ఉన్నాడా కుజుడు ఉచ్చస్థానమైన మకర రాశిలో ఉన్నాడా వారు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని కుజమారుదశ కలిసి వస్తుందా లేదా తెలుసుకోవాలి కుజుడు గోచార కూడా మంచి స్థానంలో ఉన్నాడా లేదా అంటే శుభస్థానంలో ఉన్నాడా లేదా తెలుసుకోవాలి జాతకంలో కుజదోషం అనేది ఉందా లేదా అంటే కుజదోషం అంటే రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండు స్థానంలో ఉంటే దాని కుజదోషం అని కొన్ని నక్షత్రాల కుజదోషం వర్తించదు కూడా అలాంటి పదమూడు నక్షత్రాలు ఉన్నాయి కొన్ని రాసులు ఉన్నాయి కొన్ని లగ్నాలు ఉన్నాయి అలానే కుజుడు కొంత కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్ తోటి కూడా కుజదోషం అని పోతుందని మన శాస్త్రం చెప్పబడింది అందువల్ల ఇక్కడ కుజుడు కుజుడు గురువు కలిస్తే కూడా దోషం అనేది చే పోతుంది కాబట్టి ఇక్కడ కుజ గురువుల యొక్క కలయిక కానీ కుజుడు మీద గురుదృష్టి కూడా ఉంటే ఖచ్చితంగా ఈ కుజదోషం అనేది పోతుంది కాబట్టి కుజుడు యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అందులో ముఖ్యంగా కుంభసింహరాశుల్లో జన్మించిన వాళ్ళకి దోష ప్రసక్తి లేదని శాస్త్రం చెప్పారు అంటే కుంభే సింహే నదోష అంటే నదోషం అంటే నదోషం అంటే ఇక్కడ ఏందంటే వాళ్ళకి నదోషం అంటే ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఈ రెండు రాసుల వాళ్ళకి శాస్త్ర ప్రకారంగా దోషం అనేది ఉండదు అని అర్థం అంటే గురుమంగళ సంయోగే దోష నవిద్యతి అన్నారు ఇక్కడ అంటే గురువు కుజుడితో కలిసిన అలానే గురువు యొక్క దృష్టి కుజుడి మీద ఉన్నా కూడా ఇక్కడ కుజదోషం అనేది వర్తించదు అని చెప్పారు అలానే కుంభే సింహే నదోష సత్ అంటారు అంటే కుంభంలో కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళకి కుజదోషం వర్తించదని శాస్త్రం చెప్పారు కాబట్టి కుజదోషం నిజంగా ఉంది కుజుడు గోచారీత్యా బాగలేదంటే దాని ప్రత్యేకమైన పరిహారాలు అంగారకాయు శక్తి అస్థాయి తన్నో భౌమ ప్రచోదయాతని మంత్రాన్ని అలానే అంగారక పాశాస రుద్రాభిషేకాన్ని చేసుకోవాలి దానితో పాటు ముఖ్యంగా అంగారకుడు సంబంధించిన స్రోహమం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్ అంగారకుడు సంబంధించిన పాశుపదా స్రోహమము పూజ జపం ఉంటుంది ఏడు వేల సార్లు బ్రాహ్మణోత్తములు చేస్తారు అంగారక పాపదాసు రుద్రాభిషేకంతో పాటు కందుల దానం చేయటం అరని ఎర్రని వస్త్రము ఎర్రని పూలు ఎర్రని ఆ చెప్పులు ఎర్రని గొడుగు దానం చేయాలంటారు అలానే అంగారకుడికి అంగారకుడు రక్తవర్ణ రక్తగంధంలో ఉంటాడు అలానే ఏదైతే ఎరుపు రంగల శివలింగానికి అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయాలి వీలైతే ఇంకా విశేషంగా పది శివలింగాలతో అభిషేకం చేయటం వల్ల అంగారక పాస్పత శ్రుద్రాభిషేకం చేయటం వల్ల కూడా మంచి జరుగుతుంది అలానే నవగ్రహాలు అంగారకుడు ఉంటారు అంగారకుడి యొక్క అభిషేకం చేసుకోవాలి పంచామృతాలతో కానీ పళ్ళ రసాలతో కానీ చెరుకు రసంతో కానీ అంగారకుడి సంబంధించిన అభిషేకం చేస్తే అంగారకుడి యొక్క దోషం అనేది క్లియర్గా తొలగిపోతుంది తొలగిపోవటం వల్ల రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ గొడవలు కానీ తగాదులు కానీ అన్నదమ్ముల మధ్యలో కానీ శారీరక సంబంధాలు కానీ అలా న్యాయ వ్యవస్థ కానీ న్యాయవాదులు కానీ భూముల అమ్మకాలు కొనుగోలు చేయటాలు కానీ మెకానికల్ సంబంధించిన ఏదైతే షాప్స్ ఉంటాయో వాళ్ళకు కానీ అందరికీ కూడా మెడికల్ కంపెనీల వాళ్ళకు కానీ మెడికల్ లాబొరేటరీస్ వాళ్ళకు కానీ డాక్టర్స్ కానీ అందరికి కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది మీ అందరికీ కూడా అందారకుడు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలగాలను ఆశిస్తూ సర్వే జన సుఖనోభవంతు